మా పార్టీ ప్రకాశం, నెల్లూరు జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్, మాజీ మంత్రి, తణుకు నియోజకవర్గ ఇన్ఛార్జ్, మా అందరికీ పెద్దయిన కారుమూరి నాగేశ్వరరావు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామంలోకి వెళ్తున్నప్పుడు ఈ జనసేన పార్టీ కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు తణుకులో వారు అల్లర్లు సృష్టించి మోటార్ సైకిల్ బైకులకి సైలెన్సర్లు తీసివేసి ఆయన కారు చుట్టూ నానా హంగామా చేసి మా పార్టీ చైతన్య రథంపై వారు ఎక్కి లేని అల్లరి సృష్టించారు. ఇవన్నీ ఎన్ని చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ, కారుమూరి నాగేశ్వరరావుని కానీ, మా పార్టీ నియోజకవర్గ స్థాయిలో ఉన్న నాయకులను కానీ ఎవరూ అధైర్యపరచలేరు. దాని మూలంగా మా పార్టీ ఏమీ కిందకి అయ్యే పరిస్థితి ఉండదు. ఇలా చేయటం మూలాన మా పార్టీ సమయం పాటిస్తుంది. మేము కూడా ఆ సమయం ఎందుకు పాటిస్తున్నామంటే మాకు చట్టం అంటే ఒక గౌరవం ఉంది. ఆ గౌరవం ఉండబట్టి మేము ఇవాళ జరుగుతున్న ప్రతిదీ నిశ్చితంగా గమనిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు అల్లరి మోకలని మేము అల్లరి మోకలు కాదు. మేము ప్రజాస్వామ్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ, మా నాయకులంతా క్రమశిక్షణ గల వాళ్ళు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.